నమస్కారం. నిన్న కొద్ది రోజుల నుంచి ట్రోలింగ్ అవుతున్నటువంటి ఒక సంచలనమైనటువంటి వార్త, పలనాడు జిల్లాకు చెందినటువంటి కూటమి సర్కార్ వచ్చిన తద్వారా టీడీపీ నాయకుడు ఆగడాలు రోజు రోజుకు కూడా పెచ్చు మెరిపోతూ ఉన్నాయట. అంటే తామేమి చేసినా చెల్లుబాటు అవుతుందని ఇష్టానురాజ్యంగా రెచ్చిపోతున్నారు. అంటే తాజాగా సత్తెనపల్లి మండలంలోని కంకనాలపల్లిలో అంగన్వాడీ టీచర్పై టీడీపీ నాయకుడు లైంగిక వేధింపులకు పాల్పడినట్లు ఘటన కలకలం రేపుతుంది. పదే పదే ఫోన్ చేయడం, తన కోరిక తీర్చమంటూ టీడీపీ నేత బొడ్డు వెంకటేశ్వరరావు వేధింపులకు గురి చేస్తున్నారని అంగన్వాడీ టీచర్ స్వర్ణలత తెలిపారు. అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు ఎటువంటి రిజిస్ట్రేషన్ లేకుండా పౌష్టిక ఆహారం ఇవ్వాలని అంటూ వెంకటేశ్వరరావు హుం కూడా జారీ చేశామంటూ ఆమె వాపోయారు. పోలీస్ స్టేషన్లో వెంకటేశ్వరరావుపై కేసు నమోదు చేసి పోలీసులు చర్యలు తీసుకోవడం లేదని ఆమె ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మీరు దళితులు, మా పార్టీ అధికారంలో ఉంది, నన్నేమీ చెయ్యలేరంటూ వెంకటేశ్వరరావు వార్నింగ్ ఇచ్చాడంటూ స్వర్ణలత తెలిపింది. తన భర్త చనిపోతే ఇన్సూరెన్స్ డబ్బులు ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తానని వెంకటేశ్వరరావు లక్ష రూపాయలు డిమాండ్ చేశారని స్వర్ణలత, తనకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు అని, తనకు ఆత్మహత్య తప్ప మరి ఒక దారి లేదు అన్నటువంటిది కనిపిస్తుంది. అంటే న్యాయం చెయ్యాలి అంటూ బాధితురాలు స్వర్ణలత కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి విషయం. ఎందుకంటే ఒక వ్యక్తి అధికారంలోకి వచ్చినంత మాత్రాన ఈ పని చేయవచ్చా ఇలాంటివి? అంటే కూటమి ప్రభుత్వంలో ఇలా వ్యవహరించడం అనేటువంటిది ఎంతవరకు ఇది సమన్వయము అనేటువంటిది. మరి రెడ్ బుక్ అంటారు, రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. రెడ్ బుక్ రాజ్యాంగం ప్రకారం ఈ శ్రీనివాసరావు అనే వ్యక్తిపై కూడా తప్పకుండా కేసు నమోదు చేయండి. మరి మీ రెడ్ బుక్, మీ రెడ్ బుక్ రాజ్యాంగ ధర్మం అనేటువంటిది మీరు ఇక్కడ పూర్తిగా కూడా మీరు పెట్టండి. శ్రీనివాసరావు పలనాడుకు చెందిన వ్యక్తిపై, ఒక అంగన్వాడీ టీచర్పై ఇంత దుర్భాషలాడుతున్న వ్యక్తి నారా లోకేష్ ఎక్కడ ఉన్నారు? మీరు మీ రెడ్ బుక్ ఎక్కడుంది? మీ రెడ్ బుక్ రాజ్యాంగం ఎక్కడుంది? మరి ఇప్పుడు శ్రీనివాసరావు మీద వెంటనే పోలీసులు ఫిర్యాదు చేసి టీచర్ అనేటువంటి వ్యక్తికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో గౌరవం లేనటువంటి విధంగా ఒక రాజకీయ నాయకుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఎంత దుర్మార్గమైనటువంటి విషయం అంటే ఒక వ్యక్తి తప్పు చేస్తే ఆ పార్టీకి పూర్తిగా చెడ్డ పేరు రావడం జరుగుతుంది. కాబట్టి వీటిని పూర్తిగా గమనించాలి. ఇక్కడ జరిగినటువంటి మరో సంఘటన ఏమిటంటే, కుల ద్వేషాలతో ఈ ప్రభుత్వం ఎందుకు తనకలాడుతుంది అంటే, ఒక అంగన్వాడీ టీచర్ విధుల్లో నిర్వహించడంలో కుల మత భేద వర్గాలతో పని లేదు కదా. ఒక టీచర్ ఉద్యోగం చేసే అంగన్వాడీ వర్కర్ నువ్వు ఒక మాలదానివి, నేను ఒక కమ్మవాడిని అని చెప్పి దుర్భాషలు కూడా, ఇక్కడ కుల ప్రస్తావన కూడా, కులపిచ్చి ఎక్కువ. మీ కులపిచ్చిని మీరు ఎక్కడైనా పెట్టి కాలబెట్టుకోండి. ఒక వ్యక్తిని, ఒక టీచర్ను సాంప్రదాయంగా గురువు స్థానంలో గౌరవించడం మనిషి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. ప్రతి పాపం ఆ అంగన్వాడీ టీచర్ ఇలా వెల్లడించడం ద్వారా ఆవిడ ఉద్యోగ బాధ్యత కూడా తను కాపాడుకోవాలి. తన భర్త మరణించాడు, నా ఉద్యోగం ఎలా అని బాధపడుతూ ఒక వీడియోను కూడా రిలీజ్ కూడా చేయడమైంది. ఆ వీడియోను ఒక్కసారి విందామా? ఒక్కసారి విందాం ఆ వీడియోను.
పొద్దుపోయిద్దయ్యా, ఎన్నింటికో చెప్పలేము మేము.
ఫోన్ చేస్తావా?
ఆ, అప్పుడు చూద్దాంలే.
సత్తెనపల్లి వచ్చి ఫోన్ చేయి, నేను వస్తా.
సరే.
టీడీపీ నేత బొడ్డు మొరపెట్టుకుంది. తన భర్త చనిపోతే ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కు ఒక లక్ష డిమాండ్ చేసి రాకుండా అడ్డుకున్నాడని ఆవేదన చెందింది. కేసు పెట్టి పది రోజులైనా పోలీసులు పట్టించుకోలేదని వాపోయింది. టీడీపీ నేత బొడ్డు వెంకటేశ్వరరావు బారి నుంచి రక్షించకపోతే తనకు చావే శరణ్యమని సెల్ఫీ వీడియోలో విలపిస్తూ వేడుకుంది బాధితురాలు.
అదే మా గ్రామానికి చెందిన కమ్మ సర్వల కులం బొడ్డు వెంకటేశ్వరరావు అనే వ్యక్తి నాకు ఫోన్ చేసి నన్ను ఫోన్లో అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు సార్. వాళ్ళ అమ్మ తమ్ముడు కొడుకు అన్నీ ఇవ్వాలని, ఒకవేళ ఏమి ఇవ్వకపోతే నేను తనతో పడుకోవాలని ఫోన్లు చేసి I love you అని, నువ్వంటే నాకు ఇష్టమని, నా మీటింగ్లకు వస్తానని, నేను చెప్పినట్టు నువ్వు వినాలని చెప్పి నాకు ఎక్స్ట్రా ఎక్కువ నేను చెప్పి, నేను సత్రపల్లి ఉంటే నువ్వు సత్రపల్లి వచ్చి నాకు ఫోన్ చేయని నన్ను తరచూ ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు సార్.
ఈ సెల్ఫీ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. టీడీపీ నేత బొడ్డు వెంకటేశ్వరరావు నుంచి కాపాడాలంటూ బాధితురాలు చేసుకున్న మొరపై ఆ పార్టీ అధినేత సీఎం చంద్రబాబు ఎలా స్పందిస్తారో చూడాలి.